హాయ్ అండి, welcome back. పుట్నాల లడ్డూకి అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. పుట్నాలు బెల్లం మనం తీసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఒక హాఫ్ బౌల్ బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. బెల్లం మరి గడ్డలుగా లేకుండా చిన్న చిన్నగా చితుపుకోవాలండి. అలా కలుపుతూ ఉండాలి. మనం కలపకపోతే అడుగు మాడిపోయి పాకం అనేది పాడైపోతుంది. చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పిల్లలకి చాలా మంచిది కదండి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. చక్కగా కలుపుకోవాలి. ఈ పాకం ప్రిపేర్ అయిందో లేదో మనము ఒకసారి చెక్ చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని కొంచెం పాకం వేసి చెక్ చేసుకోవాలండి. ఈ పాకం ఇంకా పర్ఫెక్ట్గా రాలేదు. ఇంకొక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి. అలా 5 మినిట్స్ బాగా కలుపుకున్నాక చక్కగా పాకం అయితే రెడీ అయిపోయిందండి. మళ్ళీ ఒకసారి బౌల్ తీసుకొని అందులో పాకం వేసి చూడాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చేసిందండి, పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న 1 బౌల్ పుట్నాలు వేసుకోవాలండి. పుట్నాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్నాక పుట్నాలకి బెల్లం పాకం చక్కగా పట్టేటట్టు కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారండి, ఎంతో బలం కూడా. అండ్ ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని చేతులకి నెయ్యి అప్లై చేసుకొని ఒక బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పుట్నాల లడ్డూని 1 అవర్ చల్లారనిచ్చుకుందాం. తర్వాత ఒక బాక్స్ తీసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే 1 వీక్ కూడా మంచిగా ఉంటాయి. అండ్ పిల్లలకైతే ఇవి స్నాక్ ఐటమ్స్ చాలా బలం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.